ZB9NEWSకి స్వాగతం. కరీంనగర్ మెడికవర్ ఆసుపత్రి మరియు ఫైట్ ఫర్ బెస్ట్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని 33వ డివిజన్లోని ఫైఇన్ క్ల‌యిన్ కాలనీలోని సింగరేణి ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగుల కోసం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. కాలక్రమేణా మారుతున్న స్థానిక ప్రజల ఆరోగ్య పరిస్థితులు, కార్పొరేట్ ఆసుపత్రి సేవలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ మెగా ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న స్థానికులు 200కు పైగా ఆసుపత్రి general physician doctor Nagaraju, orthopaedic doctor Venu, DMO doctor Harit వైద్య పరీక్షలు చేశారు. అవసరమైన వారికి విష జ్వరాలు, గుండె జబ్బులు, శ్వాసకోశ వ్యాధులు, ఫిట్స్, డెంగ్యూ, పక్షవాతం, థైరాయిడ్, బీపీ, షుగర్లతో పాటు అవసరమైన వారికి ఈసీజీ మరియు 2D echo పరీక్షలు కూడా చేపట్టి రోగ నిర్ధారణ చేశారు. ఈ యొక్క సందర్భంగా మెడికవర్ ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ మరియు మద్దెల దినేష్ మాట్లాడారు.
అంతే అయిపోయింది సార్. వాళ్ళే కాల్ చేస్తారు.
పిల్లి కూతలు ఎక్కువ వస్తాయా పడుకుంటే? పడుకుంటే పిల్లి కూతలు ఎక్కువ వస్తాయా?
పారిశ్రామిక ప్రాంతంలోని రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని 33వ డివిజన్లో ఈరోజు కరీంనగర్ వారి మెడికవర్ సౌజన్యంతో ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నేతృత్వంలో ఉచితంగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా బీపీ, షుగర్, 2Dకు సంబంధించి అదేవిధంగా స్పెషలిస్టులు, డాక్టర్లు కూడా చేయడం జరిగింది. సంబంధించినటువంటి general physicians, emergency physicians, eye specialist, cardiologist, దానికి సంబంధించినటువంటి ఆర్థో స్పెషలిస్టులు కూడా రావడం జరిగింది. ఈ ప్రాంతం పూర్తిగా కలుషితమైనటువంటి ప్రాంతం, ప్రభావితమైనటువంటి ప్రాంతం ఏదంటే 33వ డివిజనే. రోజు బొగ్గు, దుమ్ము, ధూళి, ముఖ్యంగా 3:30 మధ్యాహ్నం కాగానే OCP 5 ఒకవైపు, మరొక వైపు OCP 3 బ్లాస్టింగ్లతోటి, భారీ బ్లాస్టింగ్లతోటి భూకంపాన్ని తలపించే విధంగా తలపిస్తూ ఉంటే ఇక్కడ పూర్తిగా చర్మ వ్యాధులు కానివ్వండి, అదేవిధంగా విష జ్వరాలు కానివ్వండి, శ్వాసకోశ వ్యాధులు కానివ్వండి, గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు అనేకమైనటువంటి రోగాల బారిన పడతా ఉన్నా కానీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. కావున అందుకోసం అన్నట్టే ఈరోజు మెడికవర్ ఆసుపత్రి సౌజన్యంతో మరి ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున భారీ మెగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. వందలాది మంది స్థానిక ప్రజలు ఈ హెల్త్ క్యాంపును అన్ని రకాలుగా సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు. ఈ డివిజన్ ప్రజలకు కూడా పేరు పేరున మరి విజయవంతం చేసినందుకు హెల్త్ క్యాంపును ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ప్రభావిత ప్రాంతాల్లో కూడా ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నేతృత్వంలో అటుపోతే ఆర్ఎఫ్సిఎల్, ఇటుపోతే ఎన్టీపీసీ, అటుపోతే సింగరేణి ఓపెన్ కాస్ట్లకు ప్రభావిత ప్రాంతాలు కానివ్వండి, గ్రామాలు కానివ్వండి, డివిజన్లు కానివ్వండి, ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుంచి మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితంగా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలను మేమైనా కాపాడుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.